నమస్తే అండి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి 20వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈరోజు ప్రతి విషయంలో సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు అన్ని రంగాలలో మీకు అనుకూలమైన రోజు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో బాధ్యతగా వ్యవహరించండి. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా సమయం వృధా అవుతుంది. జాగ్రత్త వహించండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో ఆసక్తి చూపుతారు. మీరు చేసే పనులు మరియు ప్రవర్తన ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. నరదృష్టికి గురయ్యే సమయం. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. మీకు రావాల్సిన రుణాలు చేతికి అందే సమయం. మీకు ఉన్న రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు నైపుణ్యంతో ఉంటారు. అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. వ్యాపార రంగంలో ఉన్న ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు బాధ్యతగా ఉండవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.